Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక చిన్న పాట పాడుకుందాం. ఆనందించెదాము ప్రభు యేసులో, అంతయు మరల నార్జించుకొంటిమి. ఆదాము నుండి పోయినదెల్లయు అనుభవించుచున్నామిప్పుడు. నష్టమునంతటిని మరల మా యేసునిలో ఆర్జించితిమి. ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. ఆ ఎల్లప్పుడూ జీవితమంతయు హల్లెలూయా పాడెదము. వాక్యము చదువుకుందాము. ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ప్రియమైనటువంటి దైవజనమా, చదువుకున్నటువంటి లేఖన భాగము అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ తన వ్యక్తిగత జీవితాన్ని, సాక్ష్యాన్ని ఆయన పంచుకుంటున్నాడు. పౌలు గారి యొక్క నేపథ్యం మనం ఆలోచన చేస్తే ఆయన ధర్మశాస్త్రమందు నిష్ఠాగరిష్ఠుడు, ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించగలిగినటువంటి వాడు, సకల విద్యా పారంగతుడు. ఆయన తలుచుకుంటే ఒక IAS cadre job ఆయనకు ఆ రోజుల్లో ఉంటుంది. కానీ ఎప్పుడైతే దమస్కు మార్గంలో దేవుడు తనకు ప్రత్యక్షమై, సౌలా సౌలా నన్నేలా నీవు హింసిస్తున్నావు అన్న మాటకు, ఓ ఇంతకాలం నేను తిరుగుబాటు చేసింది యేసుప్రభు మీదనేనా, యేసుప్రభు దేవుడు కాడని నేనెంతో వ్యతిరేకించాను, ఆ వైపుగా ప్రయాణం చేస్తున్న వారందరినీ బంధించాను, చెరసాలలో వేయించాను, స్తెఫను చావుకు మూల కారణం నేనే. ఇలాంటి పౌలు తన మనస్సు మార్చుకొని దేవునికి, దేవుని సేవకు అంకితమై ఆయన ఎన్నో శ్రమలు అనుభవించినటువంటి వాడుగా, యేసుక్రీస్తు ప్రభువారు కలువరి సిలువలో పడిన బాధలు తాను కూడా స్వయంగా అలాంటి బాధలను అనుభవించిన వాడుగా తన సాక్ష్యాన్ని ఇక్కడ పంచుకుంటున్నాడు.
ఆయన కలిగిన సమస్త విద్వత్తు, ఐశ్వర్యము, ఆస్తి పాస్తులు, విజ్ఞానము వాటన్నిటిని కూడా సమస్తాన్ని ఒక పెంట కుప్పగా ఎంచుకున్నాడంట. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభు వారు అంటాడు మత్తయి సువార్త 10:38లో, నన్ను వెంబడించాలంటే తన సిలువనెత్తుకొని వెంబడించాలంటాడు. తన శిష్యుల కన్నా ఒక 90% ఎక్కువే యేసు ప్రభు వారి యొక్క ఆ ఆదేశాన్ని పౌలు గారు పాటించినట్లుగా మనం చూస్తాం. ఈనాడు కూడా మన మధ్యలో ఉన్నటువంటి గొప్ప గొప్ప విద్వాంసులు, విజ్ఞానవేత్తలు, కళాకారులు వారికి ఉన్నటువంటి విద్వత్తుని ప్రభు కొరకు తృణప్రాయంగా పక్కకు పెట్టేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. అలాంటి వారిలో మనం ఎన్నికగా చేసుకున్నటువంటి ఇద్దరిని నేను జ్ఞాపకం చేస్తాను. ప్రాణం కమలాకర్ గారు, ఆయన ఎంత అద్భుతమైనటువంటి సంగీత విద్వాంసుడు, మ్యూజిక్ డైరెక్టర్. ఆయన ఎదుట నిలిచింది చూడు అనేటువంటి ప్రజలకు బాగా ఇష్టమైన పాటకు ఆయనే ట్యూన్ కట్టాడు. నిండు నూరేండ్లు సహవాసం అనే పాట ప్రజలందరికీ బాగా ఇష్టం. ఆ పాట కూడా ఆయనే మ్యూజిక్ డైరెక్షన్ చేశాడు. అలా ఎన్నో సినిమాల్లో అద్భుతమైన సంగీతాన్ని అందించినటువంటి వ్యక్తి అవన్నీ తృణప్రాయంగా వదులుకొని ఇప్పుడు దేవుని పాటల నేపథ్యంలో అనేకమైనటువంటి అద్భుతమైన గీతాలు మాత్రమే ఆయన రచిస్తున్నాడు, మ్యూజిక్ డైరెక్షన్ చేస్తున్నాడు. వేవేల లక్షల రూపాయలను వదులుకొని ఆయన దేవుని కొరకు నిలబడ్డాడు. అలాగే హీరో రాజా కూడా, రాజా హీరోగా ఆయన ఎన్నో సినిమాల్లో నటించే అవకాశం ఉన్నా దేవుని తెలుసుకున్న తర్వాత ఆ యొక్క రాబడిని, ఆ యొక్క లక్షల సంపదను తృణప్రాయంగా వదిలేసుకొని ఆయన ఇప్పుడు ప్రభు సేవ చేస్తున్నాడు. బ్రదర్ రాజాగా దేవుని సేవ అందిస్తున్నాడు. చూడండి, ఇలాంటి వారు ఇక్కడ ఇప్పుడు కూడా ఉన్నారు. కానీ మనలో ఉన్నటువంటి గొప్ప గొప్ప దైవ సేవకులు ధనాన్ని ప్రేమించి అధపాతాళ లోకానికి పడిపోయినారు. వారిని చూస్తున్నప్పుడు సాతాను వారిని వాని వశంలోకి తీసుకొని ఎంతో దీనదశకు నెట్టివేసింది. వారి పేర్లు మనకు అవసరం లేదు. కానీ మనం ఇప్పుడు చూస్తున్నట్టు పౌలు లాంటి వ్యక్తులుగా ఇక్కడ మనకు కనిపిస్తున్న వారికి ఉన్నదంత సమస్తాన్ని పెంట కుప్పగా ఎంచుకొని వదిలిపెట్టేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. వేల అద్భుతమైనటువంటి దేవుని పాటల్ని సంగీత రూపంలో ప్రజా బాహుల్యానికి, క్రైస్తవ లోకానికి అందిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా. మనం కూడా మనకున్నదాన్ని నష్టంగా ఎంచుకోవాలి. అవసరం లేదని మన ఆశలన్నీ పక్కకు పెట్టి మనం దేవుని కొరకు నిలబడాలి.
ఆయన సేవ చేయడమే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. పౌలు వలె, కమలాకర్ గారి వలె, రాజా వలె మనం దైవ సేవలో ముందుకు వెళ్దాం. ఈ లోక భోగాలన్నీ కూడా వట్టివే, అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి మన శరీరాలకు ఇవన్నీ కూడా వ్యర్థము, వ్యర్థం, వ్యర్థం. జ్ఞాని అయిన సొలొమోను అంటాడు కదా, ఆకాశం కింద చూస్తున్న ప్రతిదీ కూడా వ్యర్థమే అంటాడు. నిజమే, మనం ఒంటిగా వచ్చాం, ఒంటిగానే వెళ్తాం. మనం ఏం తీసుకొని వెళ్ళలేం. దేవుని సన్నిధిలో బడా మంచి నమ్మకమైన దాసుడా, నువ్వు కొంచెంలోనే చాలా నమ్మకంగా ఉన్నావు, నీకు అనేకమైనటువంటి వాటి మీద నీకు అధికారం ఇస్తానని దేవుని వాగ్దానం ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని మనం ప్రేమించొద్దు. ఈ యొక్క లోక సంపదల్ని, పేరు ప్రఖ్యాతులను మనం ప్రేమించొద్దు. దేవుని కొరకు నిలబడాలి, దేవుని సేవలో కొనసాగాలి. పౌలు వలె మనం కూడా మరి దేవుని కొరకు నిలబడి శ్రమలైన నిందలైన మనం భరిస్తూ దేవుని సేవలో కొనసాగడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. పౌలు జీవితం మాకెంతో ఆదర్శం. అలాగే ప్రభు, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు కూడా ఉన్నారు, నీ సేవ చేస్తున్నారు. మేము కూడా, నేను కూడా ప్రభు అదే కోవలో ముందుకు ప్రయాణం చేసి నీ సేవలో కొనసాగడానికి మీ సహాయాన్ని అందించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.